Welcome to our channel. నా పేరు భారతి. మన ముందున్నారు ప్రవీణ్ శర్మ గారు. ఏ homam చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ప్రవీణ్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ.
సుదర్శన హోమం ఎందుకు చేస్తారు? దాని యొక్క ఫలితాలు మీ మీ నోటి నుండి తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాం.
సుదర్శన హోమం సుదర్శన హోమం అనేది చాలా చాలా విశిష్టమైనటువంటి homam. సుదర్శనము అంటే మంచి దర్శనము, అంటే దర్శనం అంటే ప్రత్యక్షంగా మనం అంటే ఇప్పుడు ముఖాముఖి ఎలాగ చూసుకుంటున్నామో మంచిని దర్శించాలి మన మనస్సు. అదే సుదర్శనం అనేది విష్ణుమూర్తి యొక్క ఆయుధము. నూట ఎనిమిది రేకులతో ఉంటుంది. ఆ యొక్క సుదర్శనం తాలూకా విశిష్టత ఏమిటంటే, ఎవరి ద్వారానైనా మనకి చెడు జరిగినా, అంటే ఈ బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా, అలాంటివి జరిగినా, లేకపోతే శత్రువులు అంటే మనతో మిత్రులుగా ఉండేవారే మన యొక్క ఎదుగుదలని తట్టుకోలేక మన మీద ప్రయోగాలు చేసినా, వాళ్ళు మనల్ని శత్రువులుగా భావించి మన మీద ఏదైనా చెయ్యాలని అనుకున్నా, వాటినన్నిటినీ అధిగమించడానికే మనం చేసేటటువంటిది ఈ మహాసుదర్శన హోమము. ఆ యొక్క మంత్రం ఎలా ఉంటుందంటే, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఆభిచారిక ఔషధ. ఆభిచారికం అంటే ఇందాక బ్లాక్ మ్యాజిక్ అన్నాను కదా, అది ఔషధ. అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూం నాశయ నాశయ ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలా పరివృతాయ సర్వదిక్ శోభనకరాయ హుంఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతిసే సహస్రారకం హుంఫట్ స్వాహ. అక్కడ చూస్తే ఆభిచారిక ఔషధ అంటే మనం తినే తిండిలోని ఎవరైనా మందు కలపచ్చు. ఆభిచారికం అంటే బ్లాక్ మ్యాజిక్. అస్త్రశస్త్రాన్ని సంహర సంహర, అస్త్రాల ద్వారా కానీ శస్త్రాల ద్వారా కానీ మనకి ఆ యొక్క ముప్పున్న. మృత్యోర్మోచయ మోచయ, మృత్యు మనకి అకాల మృత్యు అనేది రాకుండా, ఆయుర్వర్ధయ వర్ధయ మన యొక్క ఆయుష్ పెరగడం. అంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్లు ఇలాంటివి ఏవైనా మనకి చేస్తే వాటిని అధిగమించి మన యొక్క ఆయుష్ని పెంచుకోవడం. విజయాం కురుకురు, చేసే పనిలో విజయం చేకూరాలి.
అలా చెప్పి ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలా పరివృతాయ సర్వదిక్ శోభనకరాయ. అన్ని దిక్కులు నేను వెళ్ళే ఏ దిక్కవని అష్టదిక్పాలకులు అష్టదిక్కుల్లోని ఏదైతే ఉందో ఏ దిక్కుకి వెళ్ళినా శోభనకరాయ అంటే శుభాన్ని చేకూర్చాలి ఓ సుదర్శన మహాప్రభో. ఏ విధంగానైతే దుష్ట సంర దుష్ట సంహారార్థం స్వామివారు ఆ యొక్క సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టి లోక కళ్యాణార్థం ఆ సుదర్శనాన్ని ఉపయోగించారో, ఓ సుదర్శన మహాప్రభో, మీరు మాకు ఏవైతే ఇబ్బందులున్నాయో శత్రువుల ద్వారా కానీ మిత్రుల ద్వారా కానీ ప్రయోగాల ద్వారా కానీ వాటినన్నింటినీ అధిగమించి మంచి శ్రేయస్సుని మంచి ఆయుష్ని ప్రసాదించండి అని మనం చేసేటటువంటి హోమమే సుదర్శన హోమము.
సుదర్శన
ఈ సుదర్శన హోమానికి ప్రత్యేకంగా వాడాల్సినటువంటి ద్రవ్యము నెయ్యి. అన్ని హోమాలకి కామన్, ఎందుకంటే ఆ యొక్క భగవంతుడికి ఆ దేవతామూర్తులకి నెయ్యే ప్రధానమైనటువంటి హవిర్భాగం ఏమ్మా. అలా ఈ హోమానికి ప్రత్యేకంగా క్షీరాన్నము అంటే పాలతో చేసినటువంటి పాయసం, అదేవిధంగా ఈ పచ్చకర్పూరం, లవంగాలు, యాలకులు, గోధుమలు, ఇలా ఒక పదహారు మిశ్రమాలు కలిపి దాన్ని ఒక పొడిగా తయారు చేసి అది ఆ యొక్క మంత్రం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ మంత్రం చెప్పేటప్పుడు ఆ స్వామికి స్వాహ అని మనం చెప్పడం ద్వారా సుదర్శనాయ నారాయణాయ ఇదం నమమ అని మనం ఆ యొక్క పొడిని అక్కడ వేస్తాం. అంటే సుదర్శనుడు అయినటువంటి ఓ నారాయణుడా, ఇదిగో నేను ఈ కామ్యంతో చేస్తున్నాను, ఈ యొక్క హవిర్భాగాన్ని స్వీకరించి ఈ హవిస్సుని స్వీకరించి నాకు అనుగ్రహించు అని చెప్పడం అనేదే ఈ సుదర్శన హోమం తాలూకా విశిష్టత. శుభం భూయాత్.